వాక్యం చదువుకుందాం. మన దేవుడు ఏదైనా చేయగలిగిన దేవుడు. అని చేస్తావా? దేవుని వాక్యం రాయబడుచున్న మాట ఒకసారి మనం ధ్యానిద్దాం. యేసు ప్రభు వారి గురించి హెబ్రీ పత్రిక బైబిల్ తిప్పుదాం. తన కొరకు కనిపెట్టుకున్న వారి కోసం ఆయన వస్తాడు. చూడండి ఆ మాట ఎక్కడ చూడండి. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారి కోసం రెండోసారి పాపము లేకుండా వస్తాడు. తొమ్మిది అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, చివరి వచనం. మైక్లో చదవండి, మైక్లో చదవండి.
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపముల భరించుటకు ఒకసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని
తన కొరకు కనిపెట్టుకొని ఉండువారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమవుతాడని రాయబడుచున్నది.
యుండువారి పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్ష
మనం ధ్యానిస్తున్న మాట ఏంటంటే కనిపెట్టుకొని ఉండటం. మనం ఆరాధన చేసేటప్పుడు కనిపెట్టుకున్న కొరకై మనం ఆరాధన చేసాం. అప్పుడు ఈ మాటను పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశాడు. కనిపెట్టుకొని ఉండే వారి కోసం ఆయన వస్తాడు. హెబ్రీ రాసిన పత్రిక తొమ్మిది అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మూడో లైన్లో రాయబడింది. తన కొరకు కనిపెట్టుకొని ఎవరైతే ఉన్నారో వారి కొరకే ఆయన వస్తాడు. కనిపెట్టుకోని గడియల్లో ఎవరైతే ఉన్నారో వారి కోసం కూడా వస్తాడు. ఆ సమయంలో వచ్చి వారిని దండిస్తాడని మత్తయి సువార్తలో మనం చదువుతున్నాం. అయితే కనిపెట్టుకొని ఉండే వారి కొరకు ఆయన వస్తాడు. యేసు ప్రభు వారి ప్రత్యక్షత గురించి రాయబడింది. ఎవరెవరైతే ఆయన కొరకు, ఆయన కార్యాల కొరకు, ఆయన క్రియల కొరకు, ఆయన అభిషేకం కొరకు, ఆయన యొక్క పనుల కొరకు, ఆయన యొక్క ఆశీర్వాదం కొరకు, ఆయన మాట కొరకు కనిపెట్టుకొని ఉంటున్నారో వారి గురించి రాయబడింది. కనిపెట్టుకొని ఉండాలని రాయబడింది. యేసు ప్రభు వారు రాకడ గురించి ఇక్కడ రాయబడింది. నువ్వు దేనికోసం కనిపెట్టుకొని ఉన్నావు? నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావు? నువ్వు దేనికోసం కనిపెట్టుకొని ఉంటున్నావో నిన్ను నువ్వే పరీక్షించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు సంఘంతో అనగా నాతో మనందరితో హెచ్చరిస్తున్నాడు. నువ్వు కనిపెట్టుకున్నది ఎవరి కోసం? సుమెయోను ఒక మనుష్యుడున్నాడు లూకా సువార్తలో, అతను కనిపెట్టుకొని ఉన్నాడు. దావీదు ఉన్నాడు, అతను కనిపెట్టుకొని ఉన్నాడు. పాత నిబంధనల భక్తులు కనిపెట్టుకొని ఉన్నారు. కొత్త నిబంధనల భక్తులు కూడా కనిపెట్టుకొని ఉండాలనే మాటను హెచ్చరిస్తున్నారు. కనిపెట్టుకొని ఉండాలి. లూకా రాసిన సువార్త రెండో అధ్యాయం మనం చూసినట్లయితే సుమెయోను ఒక మనుషుడున్నాడు. ఇతడు దైవభక్తి కలిగిన వాడు, దేవుని మాటల మీద ఆసక్తి కలిగిన వాడు, దేవుని ప్రవచనాల మీద శ్రద్ధ కలిగిన వాడు, నమ్మకం కలిగిన వాడు. ఈ సుమెయోను మనుష్యుడు దేవుని యొక్క రాక కొరకై, అనగా యేసు ప్రభు వారి యొక్క పుట్టుక కొరకై, యేసు ప్రభు వారిని చూచుట కొరకై కనిపెట్టుకుని ఉన్న ఒక వ్యక్తి. చూడండి చూడండి
యెరూషలేమునందు
లూకా సువార్త రెండో అధ్యాయం ఎన్నో వచనం?
ఇరవై ఐదు
ఇరవై ఐదో వచనం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. లూకా సువార్త అధ్యాయ ಎರಡನೇ ಅಧ್ಯಾಯ ಇಪ್ಪತ್ತು ಐದನೇ ವಚನ.
యెరూషలేమునందు సుమెయోననొక మనుష్యుడుండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
కనిపెట్టుకొని ఉన్నాడు సుమెయోను దేవుని యొక్క ఆదరణ కొరకై కనిపెట్టుకొని ఉన్నాడు. అలాగే యోహాను సువార్తలో కూడా యోసేపు గురించి రాయబడి, ఇద్దరు కూడా దేవుని రాకడ గురించి, దేవుని రాజ్యం గురించి కనిపెట్టు వ్యక్తి అని రాయబడి. యేసు ప్రభు వారి దేహాన్ని అడగటానికి చూడండి, యోహాను సువార్తలోనా లూకా సువార్తలో? అరిమతేయ యోసేపు.
ఇతడు కూడా దేవుని యొక్క రాకడ గురించి లోకలా ఉందా? యూదులకు భయపడి రహస్యంగా యేసు శిష్యులు యోసేపు తను యేసు దేహం తీసుకుని పిలాతు అడిగిన వచ్చింది. దేహమును ఇక్కడ దేహంలో లేదులే. లూకా సువార్త చూడండి అక్కడ, చెప్పు మాట చెప్పు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము
మూడవ అధ్యాయం యాభై ఒకటిలో ఉంది.
యాభై ఒకటో వచ్చి అతడు నీతిమంతుడై ఉండి రచనలకు
వారి వారు చేసిన పనికి సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండిన వాడు.
చాలు, ఇక్కడ రాయబడింది అరిమతేయ యోసేపు గురించి రాయబడింది. చెప్పండి, యోసేపు, సుమెయోను, నేను. కొత్త నిబంధనలో భక్తులు కనిపెట్టుకొని ఉన్నారు, కనిపెట్టుకొని ఉన్నారు, కనిపెట్టుకొని వాళ్ళు పనిచేస్తున్నారు, కనిపెట్టుకొని ప్రవచిస్తున్నారు, కనిపెట్టుకొని ప్రార్థిస్తున్నారు, కనిపెట్టుకొని దేవుని వాక్యాన్ని వింటున్నారు, కనిపెట్టుకొని విశ్వాసం గలవారై ఉన్నారు. ఈ యొక్క అరిమతేయ యోసేపు అనే ఒక వ్యక్తి చాలా ధనవంతుడు, భక్తిపరుడు, భక్తిపరుడు. ఈ భక్తిపరుడు ఇతనుకున్న క్వాలిఫికేషన్ గురించి రాయబడింది లూకా సువార్త ఇరవై మూడు యాభై ఒకటో వచ్చిన ಕನ್ನಡದಲ್ಲಿ ಮೂರು ಐವತ್ತೊಂದು. ಆ ಉತ್ತಮನು ಸತ್ಪುರುಷನು ದೇವರ ರಾಜ್ಯಕ್ಕಾಗಿ ಎದುರು ನೋಡುವ ಎದುರು ನೋಡುತ್ತಿದ್ದನು. చెప్పండి చెప్పండి, ఎదురు ನೋಡುತ್ತಿದ್ದನು, కనిపెట్టుకొని ఉండెను. దేనికోసం చెప్పండి? ఇతను ఎవరంట? సజ్జనుడు, ఒక ధనవంతుడు. యోసేపు ఉన్నతమైన వాడు ఇతను. అయితే ఇతను ఉన్నది ఏంటంటే దేవుని రాకడ గురించి, రాజ్యం గురించి కనిపెట్టుకొని ఉండే ఒక స్థితి. అందుకొరకే పెంతెకోస్తోళ్ళు శనివారం సాయంకాలం ప్రార్థన పెడతారు. దాని పేరే చెప్పండి చెప్పండి, కనిపెట్టుకోవటం. చెప్పండి చెప్పండి, ఏం పేరు చెప్పాలా? కనిపెట్టుకోవటం. చెప్పాలా ఏంటండి? బైబిల్లో రాయబడింది, మీరు యెరూషలేము విడిచిపెట్టి వెళ్ళొద్దు, తండ్రి అయిన దేవుడు మీకు వాగ్దానం చేసింది పొందుకునేంత వరకు కనిపెట్టుకొని ఉండండి, నిలిచి ఉండండి అని చెప్తున్నాడు యేసు ప్రభువు. సుమెయోను ఒక భక్తుడు ఉన్నాడు. ఇతడు కూడా యేసు ప్రభు వారిని చూచేంత వరకు, ఆయన ప్రత్యక్షత వచ్చేంత వరకు కనిపెట్టుకొని ఉన్నాడు. నీ ప్రత్యక్షత, నీ కనిపెట్టుకునే విధానం దేని మీద ఉన్నది? కనిపెట్టుకొని ఉంటాం మనం. కొన్ని కొన్ని చేయాలంటే చాలా కనిపెట్టుకొని ఉంటాం.
చూడండి, పిల్లి వేటాడేటప్పుడు ఆ ఎలుక కన్నం కాడ ఎంత సమయం కాచుకొని ఉంటుందో, కనిపెట్టుకొని ఉంటుంది. వస్తుందా వేద్దాం, వస్తుందా వేద్దాం లేదా. యవనస్తులు కూడా మేమంతే. అందుకు ఒక పాస్టర్ గారు చెప్పాడు, చెప్పండి చెప్పండి, పాస్టర్ గారికి మైక్ ఇవ్వకూడదు, కుర్రోళ్ళకి ఏమి ఇవ్వకూడదు, బైక్ ఇవ్వకూడదు. కుర్రోళ్ళకి బైక్ ఇచ్చారంటే కుర్ర పిల్లలకి ఎన్ని రోడ్లు కనబడితే అన్ని రోడ్లు తిరిగి వస్తారు, ఎన్ని వీధులు ఉంటే అన్ని వీధులు తిరిగి వస్తారు. మరి దొరకదుగా బండి, రోడ్డు రోడ్డు తిరిగి వస్తారు. అందుకు ఒక పాస్టర్ గారు చెప్పారు, పాస్టర్కి మైక్ ఇవ్వద్దు, కుర్రోళ్ళకి బైక్ ఇవ్వద్దు. పాస్టర్ గారు మైక్ ఇస్తే వదలనే వదలే ఆయన. ఓ రోజు పాస్టర్ గారు వచ్చినాడు పాపం, ఆల్రెడీ ఆయన ప్రార్థన చేయమని మైక్ ఇస్తే ముప్పై నిమిషాలు ప్రార్థన చేసినాడు. ఆ ప్రార్థనలో వాక్యం చెప్పినాడు, ఆ ప్రార్థనలో బైబిల్ వాక్యం చదివించినాడు. మైక్ ఎందుకు ఇచ్చినాము? ఆల్రెడీ వాక్యం చెబుతున్న పాస్టర్ గారు రెడీగా ఉన్నారు అక్కడ, ప్రభాకర్ పాస్టర్ అయ్యారు. ప్రార్థన చేయమని మైక్ ఇస్తే అరగంట సేపు నలభై నిమిషాలు అయిపోయింది. ప్రసంగం చేయమని చెప్పిన పాస్టర్ గారికి అడిగితే ఇంకేం చేద్దాం అయ్యగారు, ముగింపు ప్రార్థన చేద్దాం, అప్పుడే టైం అయిపోయింది. అందుకొరకే సేవకులు ధ్యానించి ఒక మాట చెప్పారు. ఏమని? ఏమీ కూడదన్న పాస్టర్ గారికి పొరపాటు మైక్ ఇవ్వద్దండి, కుర్రోళ్ళకి ఏమీ ఇవ్వకూడదు, మైక్ ఇవ్వకూడదు. ఈ రెండు బాగా కనిపెట్టాడు ఆ పాస్టర్ గారు. ఈ చెప్పిందే చెబుతూ ఉంటాడు ఈయన. ఎన్న మీరు ఈయన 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 చెవుల నుంచి రక్తం గారు ఈయన ఏం చేయడు ఈయన, ఇడిచిపెట్టేది లేదు, చెప్పింది వినాల్సిందే మీరు. హల్లెలూయా. ఆ విధంగా కాదు, కనిపెట్టే వ్యక్తికి కనిపెట్టే వ్యక్తి ఏం చేస్తాడంటే, ఇంకా దేవుడు నా కోసం ఏం మాట్లాడతాడు, ఇంకా దేవుడు నా కోసం ఏమి బయలుపరుస్తాడు. ఈ కనిపెట్టి ఒక నిరీక్షణ మనకు కావాలి. సుమెయోను అనేక వృద్ధుడు కనిపెట్టుకొని ఉన్నాడు. అరిమతయ యోసేపు అనే ఒక వ్యక్తి కనిపెట్టుకొని ఉన్నాడు. సంఘంలో ఉన్న యవనస్తులు, యవనస్తురాండ్రులు, వివాహమైన యవనస్తులు, వివాహమైన యవనస్తు యవన పురుషులు మీరు దేని కొరకు కనిపెట్టుకొని ఉన్నారు? తన కొరకు కనిపెట్టుకున్న వారి కొరకు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఎవరెవరు కనిపెట్టుకొని ఉంటున్నారో కనిపెట్టుకున్న వారిని దేవుడు ఎన్నటికీ సిగ్గుపరచడు. వాక్యం రాయబడింది, నువ్వు కనిపెట్టుకొని ఉంటే ఆయన ప్రత్యక్షత ఉన్నది. నువ్వు కనిపెట్టుకొని ఉంటే ఆయన నేరుగా దగ్గరికి వస్తాడు. నువ్వు కనిపెట్టుకొని ఉంటే ఆయన నువ్వు పొందుకోగలవు. ఈ మూడు అక్కడ చదివాం లూకా సువార్తలో.
మా రెండో అధ్యాయం మనం ఇరవై తొమ్మిదో వచనములో, అలాగే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయంలో యాభై ఒకటో వచ్చి చదువుకున్నాం. ఆడ అరమతేయ యోసేపు యేసుప్రభు వారిని పొందుకున్నాడు. సుమెయోను యేసుప్రభు వారిని చూచాడు. నువ్వు చూడాలన్నా కనిపెట్టుకొని ఉండాలి, నువ్వు పొందుకోవాలన్నా కనిపెట్టుకొని ఉండాలి, ఆయన ప్రత్యక్షతలో ఉండాలన్నా కనిపెట్టుకొని ఉండాలి. ఇంకో చక్కటి మాట ప్రవచనంగా రాయబడింది, యెహోవా కొరకు ఎవరు ఎవరు కనిపెట్టుకుంటున్నారో వారికి బలం నూతనంగా ఉంటుందని రాయబడింది. ఈ చివరి రోజుల్లో నీ బలం నూతనంగా అవ్వాలని, నీ విశ్వాసం నూతనంగా మారాలని, నీ యొక్క శక్తి నూతనంగా మారాలని, నీ యొక్క నీలో ఉన్న ప్రేమ నూతనంగా మారాలని, నీలో ఉన్న భక్తి నూతనంగా మారాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతున్నాడు. చదవండి అమ్మ, చదవండి. యెషయా రాసిన ప్రవక్త ప్రవక్త పుస్తకం నలభై అధ్యాయం చివరి వచ్చిన మనం చదువుకుందాం.
యెహోవా కొరకు
యెషయా రాసిన ప్రవక్త ప్రవక్త పుస్తకం నలభై అధ్యాయము చివరి వచనం.
యెహోవా కొరకు
యెహోవా కొరకు ఎదురు చూచువారు అనగా కనిపెట్టుకున్న వారు చెప్పండి చెప్పండి నూతన చెప్పండి నూతన ఆత్మను పొందుకుంటారు, నూతన కార్యాలు జరుగుతాయి, నూతన ఆశీర్వాదం వస్తుంది, నూతనమైన.
ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
మీరు చెప్పబోతే నేను చెప్పించాను మీ చేత, మీరు చెప్పబోతే నేను చెప్పించాను, చెప్పండి. నూతనమైన గృహం వస్తుంది, నూతనమైన ఆశీర్వాదం వస్తుంది, నూతనమైన ఆయుష్ వస్తుంది, నూతనమైన కాపుదల వస్తుంది, నూతనమైన అభిషేకం, చెప్పండి, నూతనమైన దేవుని క్రియలు, నూతనమైన దేవుని సమాధానం. హల్లెలూయా. నీ దేవుడు నూతన పరిచేవాడు. అందుకొరకే పౌలు గారు అంటున్నాడు, ఎవడైనా క్రీస్తునందునలా వాడు పాత సృష్టి కాదు. ఎవరంటే అతను నూతన సృష్టి. నువ్వు నూతనంగా నువ్వు నూతనంగా అన్నిట్లో నూతన పరచబడాలంటే భక్తిలో, విశ్వాసంలో, నిరీక్షణలో, శ్రద్ధలో, కనిపెట్టుకుంటంలో, వేచి ఉండటంలో, ప్రార్థించటంలో, ఎన్నిటి నువ్వు నూతన పరచబడాలంటే నూతన పరచబడాలంటే ఎదురు చూడాలి. యెషయా నలభై అధ్యాయం చదవండి, చివరి వచ్చి చదవండి కన్నడಲ್ಲಿ. యెషయా ప్రవాదన పుస్తక నలభై అధ్యాయ ಕೊನೆ వచ్చిన, ಯೆಹೋವನು ನಿರೀಕ್ಷಿಸುವವರು ಹೊಸ ಬಲವನ್ನು ಹೊಂದುತ್ತಾರೆ.
చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామా? చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. చెప్పండి, చెప్పండి, హల్లెలూయా చెప్పండి ఇంకోసారి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు నూతనంగా మార్చబడాలంటే, నువ్వు నూతనంగా మార్చబడాలంటే, నీ బలం నూతనంగా అవ్వాలంటే, నీ కుటుంబం నూతనంగా మార్చబడాలంటే, నీ స్థితిగతి మార్చబడాలంటే, నూతనంగా నీ పరిస్థితి నూతనంగా మార్చబడాలంటే దేవుని కొరకు కనిపెట్టుకుంటూ నేర్చుకోవాలి. నువ్వు కనిపెట్టుకోకుండా విసుగుదలతో, విసుగుదల ఉండకూడదు. క్రైస్తవునికి ఏముండకూడదంట? చెప్ప చెప్ప ఏం చేయాలి? ఏముండకూడదు? విసుగుదల ఉండకూడదు. నాకు నీకు మనకి మన బైబిల్లో భక్తులకి విసుగుదల వచ్చింది. మనకి విసుగుదల వచ్చింది, విసుగుదల వచ్చింది. తమ ప్రాణం మీద విసుగుదల వచ్చింది. అందుకొరకే ఏలియా తన ప్రాణం తీసుకొని ప్రార్థన చేశాడు. ఏలియాకేమొచ్చింది? ప్రాణం మీద విసుగుదల వచ్చింది. చదవనమాట. ఒకటో రాజుల పుస్తకం మనం చూసినట్లయితే అక్కడ రాయబడింది. ఒకటో రాజుల రాజుల పుస్తకం మనం చూసినట్లయితే అతని ప్రాణం మీద అతనికి ఏమొచ్చిందంట? విరక్తి పుట్టేసి. సంసోను ప్రాణం మీద విరక్తి పుట్టేసి. ఒకటో రాజుల పుస్తకం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం.
తాను ఒక దిన ప్రయాణము
అరణ్యములోనికి పోయి బదిరి వృక్షం క్రింద కూర్చుండి మరణాన్ని ఆపేక్షిస్తున్నాడు, ఆపేక్షిస్తున్నాడు.
ఒక బదిరి వృక్షము మరణాపేక్ష గల
నాలుగవ వచనంలో ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసుకోమని ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన చేసే చూడండి, విసుగుదల వచ్చేసింది. సంసోను కూడా విసుగుదల వచ్చేసింది. పాత నిబంధనల భక్తుల్లో విసుగుదల వచ్చేసింది. నీకు నాకు కూడా కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో కొన్ని కార్యాల్లో ఏమొస్తుంది? విసుగుదల వచ్చింది. సంసోను కూడా విసుగుదల వచ్చేసింది. తన జీవితం మీద విరక్తి పుట్టేసింది. ప్రార్థన చేస్తున్నాడు దేవుని దగ్గర. మన జీవితాల మీద, నీ జీవితం మీద, నా జీవితం మీద విరక్తి విరక్తి పుడుతుంది. కారణం ఏంటి తెలుసా? దేవుని కొరకు కనిపెట్టుకోవలసిన విషయాలని మనం అశ్రద్ధ చేయటం వలన.
అశ్రద్ధ చేయటం వలన, దేవుని కొరకు కనిపెట్టుకోకుండా కనిపెట్టని వాటి కోసం కనిపెట్టుకుంటున్న ద్వారాగా. మన యవనస్తులను చూస్తే ఏడ కనిపెట్టకూడదు కనిపెట్టుకుంటూ ఉంటారు. ఏడ చూసి వాళ్ళ పైకి కనపడి వాళ్ళే కనపడేది. అది అరగంట అయినా గంట అయినా రెండు గంటలైనా కనిపెట్టుకొని ఉంటారు. కొన్ని కొన్ని విషయాలు కనిపెట్టుకొని ఉంటారు కదా. ఆడ కాలేజీ లేట్ అయినా, స్కూల్ లేట్ అయినా, ట్యూషన్ లేట్ అయినా, ఆ ప్రయాణ బస్సు లేట్ అయినా కనిపెట్టుకొని చూసుకుంటాం మనం. అట్ట కనిపెట్టుకున్న వారి కోసం దేవుడు ఏం తెచ్చాడు? ఆ కనిపెట్టుదల కాదు మనకు కావాల్సింది. నీ ఆత్మను పుట్టించాడే. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం రాయబడింది. నీ ఆత్మలకు తండ్రి ఉన్నాడు, నీ ఆత్మకు తండ్రి ఉన్నాడు. నీ ఆత్మను కలిగజేసిన తండ్రి ఆయన కొరకు కనిపెట్టుకుని వాక్యం రాయబడింది. ఆయనే ఒకరిని హెచ్చించేవాడు, ఒకరిని తగ్గించేవాడు, ఒకరిని సరిచేయవాడు, ఒకరిని బాగు చేయవాడు, ఒకరు పుట్టించేవాడు, ఒకరిని గర్భం మూయవాడు. కనుక నీ ఆత్మలకు తండ్రి అయినా ఆ దేవునికి నువ్వు లెక్క లెక్క అప్పచెప్పాలి. కనుక నువ్వేం చేయాలంట? నీ ఆత్మను దయచేసిన తండ్రికి కోసం నువ్వు కనిపెట్టుకొని ఉండాలని హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఇలాగ మనం చదువుతున్నాం. మన ఆత్మలకు ఆయన తండ్రి అయి ఉన్నాడు. ఉందా? పదమూడో అధ్యాయం.
మీ పైన నాయకులుగా ఉన్నవారు
చదువు చదువు.
మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలు కాయుచున్నారు.
ఆత్మలకు తండ్రి అని లేదా? జ్యేష్ఠ సంగమ దేవుని యొద్దకు సిద్ధపడి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకు, నీతిమంతుల ఆత్మ. ఇట్లయితే ఆత్మలకు తండ్రి తొమ్మిదిలో ఉంది కదా, పన్నెండు తొమ్మిది, హెబ్రీ పన్నెండు తొమ్మిది. అట్లయితే
ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ బ్రతకవలెను కదా.
ఎక్కువగా లోబడి ఆత్మకు ಕನ್ನಡದಲ್ಲಿ ಓದ್ರಿ, ಕನ್ನಡದಲ್ಲಿ ಹನ್ನೆರಡು ಒಂಬತ್ತು. ಹಾ ತಂದೆಯಾಗಿರುವ, చదివి నాతో చెప్పండి, ನನ್ನ ఆత్మಗೆ ತಂದೆಯಾಗಿರುವ. చెప్పండి, నా ఆత్మకు తండ్రి అయిన వాడా. చెప్పండి చెప్పండి, నా ఆత్మకు ఇది చెప్పరా. నీ ఆత్మ లేకపోతే మా సేవకుడు మంచోడండి, కొన్ని రోజులు పెట్టుకుంటాం, అటు పెడతానండి, ఏమన్నా త్వరగా తీయండి త్వరగా తీయండి గుంటా పెడదాం అంటారు కదా. ఎవరైనా అంతే కదా. ఎంత కోటీశ్వరుడైనా, ఎంత అందగాడైనా, రే ఎంత చక్కటోడైనా, ఎంత నీట్గా గడ్డాన్ని చేపించుకున్నా, ఎంత నీట్గా నీ జడలుకున్నా, ఎంత నీట్గా నీ శరీరాన్ని కాపాడుకున్నా, చచ్చిపోయిన తర్వాత ఒక ఇరవై రోజులు సమాధి చేస్తారు. మళ్ళీ ఏమన్నా ఒక ఇరవై రోజులకి, ఒక నెల రోజులు సమాధి చేస్తారా ఎవరన్నా? ఎన్ని రోజులు చేస్తారు? మహా అయితే ఒకటిన్నర రోజు, ఇంకా మహా అయితే ఇక రెండు రోజులు, ఇంకా మహా అయితే మూడు రోజులు, ఇంకేదైనా దూరదేశం నుంచి రావాల్సిన వాళ్ళు ఉంటే వారం రోజులు పెడతారు. వారం తర్వాత కూడా పది రోజులు పెట్టుకుందామని అనుకుంటారు. ఏమన్నా ఏమంటారు వచ్చిన వాళ్ళు? ఏ తొందర తీయండి, లేదయ్యా ఆయన చాలా బాగా బతికినాడు, ఏ ఆయన చాలా బాగా బతికింది, ఆమె చాలా చక్కగా బతికింది, ఆమె ఐదు ఏళ్ళకి ఐదు ఉంగరాలు పెట్టుకుంది, ఆమె ఇంకొక పది రోజులు ఉండిద్దిలే అంటారు ఏమన్నా? చెప్పండి చెప్పండి, ఏం చేస్తారు? ఏమంటారు? ఏం చేయాలా? కరోనా టైంలో మన గుండెప్ప చనిపోయాడు. కరోనా టైంలో గుండెప్ప చనిపోయినప్పుడు ఎవరు రాలే, కిటికీ కూడా తలుపు కూడా తీయలే పాపం. మనకు తెలిసిన సమాచారం ఇప్పుడు పోయి ఆ కిటికీ ఓపెన్ చేసి కిటికీలోంచి తలుపు తీసి లోపలికి పోయి ఆయనకి నీళ్లు పోసి మన వ్యాన్లో తీసుకెళ్ళి కప్పేసి వచ్చింది కరోనా టైంలో. ఏ పాడిగాడదాం సమాధి పెట్టి చేపిద్దాం అన్నారు. నేను చెప్పినా నేను రాను, మీరు తీసుకెళ్ళండి. ఎవడన్నా ఊర్లో తుమ్మినా దగ్గినా జ్వరం వచ్చినా మన మీద మిమ్మల్ని అంటారప్ప, వద్దు. దేవుడు మనకి ఇచ్చిన బండి ఒకటి ఉంది కదా, ఏం బండి? చెత్త బండి. ఏం బండి చెప్పాలా? ఏం బండి? చెత్త. చూసారు ఏమంటున్నారు వాళ్ళు? ఓ చెప్పండి, చెత్త బండి. ఏ బండి వేసావు? మనసులో ఉంది అట్లా బయటికి. ఏం బండి? చెత్త బండి చెప్పు. అంటనే అంట అనకూడదే అంటున్నాడు మళ్ళీ. అన్నాడు అనకూడదే అంటున్నాడు. అన్నావు కదా అన్నీ అనకూడదు అంటే అది మనసులో ఉంది అది. మరి ఏం బండి? ఏ బండి చెప్పొచ్చు మళ్ళీ. ఆ బండిలో తీసుకెళ్ళి భూస్థాపన చేసి వచ్చింది.